మీకు అమ్ముకునే వాళ్ళకి మా ఇదేంటంటే మీరు మేమే డైరెక్ట్, మధ్యలో ఏజెంట్లు లేరు, మధ్యలో షాపులు లేరు, సెమీ హోల్సేలర్స్ లేరు. హైదరాబాద్ రావాలి, హైదరాబాద్ నుంచి గుంటూరు రావాలి, గుంటూరు నుంచి మీద రావాలి, అలా కాదు, డైరెక్ట్ మేము మీరే. హాయ్ నమస్తే అందరికీ, welcome to Amna Surat factory. ఇది ఫ్యాక్టరీ అంటే ఫ్యాక్టరీ, ఎందుకంటే ఇక్కడ రేట్లు చాలా తక్కువ, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కస్టమర్కే, ఇంకా వేరే వాళ్ళకి లేదు, రీసేలర్స్కి షాపుల వాళ్ళకి. ఈ ఐటమ్ మీకు కొన్ని చూపిస్తాను. ముందు ఐటమ్ కంటే ముందు మా ఫ్యాక్టరీకి ఎంత క్రౌడ్ ఉంది బయట, అంటే ఎంత బిజీగా ఉంటున్నాం మేము చూపిస్తా. ఫస్ట్ రండి ఒకసారి చూడండి. ఏ ఐటమ్ అయినా సరే డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో ఎంత క్రౌడ్గా ఉంది చూడండి. మీకు మోడల్స్ కూడా చూపిస్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను, రేట్లు కూడా చెప్తాను మీకు కొన్ని కొన్ని. మీకు డ్రెస్ మెటీరియల్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది చూసారు కదా, ఇలాంటి టైప్ డ్రెస్సులు మన దగ్గర 325 నుంచి start. Cotton Jaipur dress material 179 నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇట్లా జామ్ కాటన్ మెటీరియల్స్ జర్కన్ స్టోన్లో 300 నుంచి స్టార్ట్ ఉంటాయి, 315 నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇట్లా కొన్ని ఆన్లైన్ సారీస్ కూడా చూపిస్తాను మీకు. మేము షాపులకి ఇచ్చేది, ఆన్లైన్ చేసే వాళ్ళకి కూడా ఇచ్చే సారీస్ కూడా మీకు రేట్లతో పాటు చూపిస్తాను ఒకసారి అండి. ఫ్యాబ్రిక్ మీద ఇలాంటి వర్క్ చూసారు కదా, థ్రెడ్డింగ్ లో బొటిక్ వర్క్ అంటారు. ఇట్లా 2D shade వస్తుంది. ఇది 3D 2D shade లో మన దగ్గర డైరెక్ట్ గా మనం అమ్ముకునే వాళ్ళకి ఇస్తాము రేట్. ఇది వచ్చేసి 529.
Okay.
ఒక్కసారి రేట్లు చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. గుంటూరులో కానీ ఎక్కడ ఎంక్వైరీ చేయండి, ప్రాబ్లం లేదు. హైదరాబాద్ గా మీద ఆన్లైన్ మొత్తం మేమే అందరికి ఇస్తాము. వాళ్ళు పార్సల్ టు పార్సల్ తీసుకుంటారు, వాళ్ళ డిజైన్స్ బయటికి రావు. ఇట్లా మీకు చూపిస్తాను మా ఇది ఉంటదని. ఇలా ఇది చూడండి బ్లౌజు, ఈ వర్క్ చినాన్ ఫ్యాబ్రిక్ ప్యూర్. ఇవన్నీ మా దగ్గర దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకవు. ఇది 529. ఇంకొచ్చేసి మెహందీ కలర్ లో యూనిఫామ్ కలరు, ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్. దీని రేట్ ఒకసారి చూడండి మీరు. ఇది గ్యారంటీగా మీరు అవాక్ అవుతారు ఈ రేట్ చూస్తే, ఇది Factory కదా అని.
Okay.
ఇది చూడండి వర్క్, ఇది సీక్వెన్స్ వర్క్ లో కట్ వర్క్, 3 లైన్ వర్క్ వస్తుంది సీక్వెన్స్ లో. ఇది వచ్చేసి 499 ఓన్లీ మన దగ్గర. ఇది బయట పేజీలు మీరు ఇన్స్టాల్ యూజ్ చేస్తారు కాబట్టి చాలా మంది మీరు చూస్తుంటారు కాబట్టి మీరు ఒకసారి మా రేట్ చెక్ చేయండి చాలు. ఇది 499కి. ఇది బయట వాళ్ళు రీల్స్ చేసేవాళ్ళు, ఆన్లైన్ అమ్మేవాళ్ళు, ఇంటి దగ్గర చేసేవాళ్ళు ఇది 799కి అమ్ముతారు.
Okay.
ఇట్లా ఒకసారి చెక్ చేయండి మీరు. ఇంకోటి వచ్చేసి ఫిగర్లో, ఇది కూడా 2D cut work, ఇది కూడా బొటిక్ వర్క్. ఇది కూడా మన దగ్గర బయట వాళ్ళు 999కి అమ్ముతారు, ఇది ఆన్లైన్ వాళ్ళు. ఇది మన దగ్గర వచ్చేసి 569.
Okay.
ఇట్లా ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర. ఇది బయట దొరకవు, ఇది మన దగ్గర దొరుకుతాయి. ఫ్యాబ్రిక్ చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చినాన్ ఫ్యాబ్రిక్. ఇలానే కాదు, ఇది చూస్తున్నారు కదా, మీకు ఏదైనా ఆన్లైన్ ఐటమ్ అంతా తక్కువలో ఉంటాయి. న్యూ అప్డేట్స్ ఉంటాయి క్రంచీ మీద, ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, మీకు చాలా తక్కువలో ఉంటాయి ఇలాంటివి.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర. హై ఫ్యాన్సీ, షోరూమ్ టేస్ట్ ఏదైనా సరే. ఒక హాఫ్ సారీస్ కానీ మీకు 1% చూపిస్తున్నాము, ఇంకా 99% బ్యాలెన్స్ ఉంది. ఇట్లా హాఫ్ సారీస్ కూడా తక్కువలో ఉంటాయి. ఏదైనా అమ్ముకునే వాళ్ళకి, షాపుల వాళ్ళకి డైరెక్ట్ సూరత్ ఫ్యాక్టరీ, మీరు కస్టమర్ అంతే. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో, మాకు ఒకసారి క్రౌడ్ చూడండి. ఇట్లా ప్రతి ఆన్లైన్ ఐటమ్ మన దగ్గర తక్కువలో ఉంటుంది. ఫస్ట్ మనమే చేపిస్తాం, మన ఫ్యాక్టరీ ఉంది, వర్క్ ఫ్యాక్టరీ, దాంతో మనం చేపిస్తుంటాం. అట్లా ఇది చూడండి, 2Dలో ఓన్లీ యూనిఫామ్ కలర్. ఇవే హైలైట్ మనకి. ఇవి ఎక్దమ్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట. ఇవి ఇప్పుడే కొత్తగా వస్తున్నాయి, అవి మందరిగా వస్తాయి. మనం క్లాత్ ఇచ్చి ఫ్యాబ్రిక్ చేపిస్తాం కాబట్టి ఏదైనా మందరిగా వస్తుంటాయి. ఇట్లా చూసారు కదా, ఇలా ఉంది పరిస్థితి. ఇట్లా చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి. ఇట్లా చందేరి మీద హ్యాండ్ వర్క్లు, కడదానా వర్క్లు మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది కాట్ సెట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర. 190 నుంచి స్టార్ట్ కాట్ సెట్స్. ఇలా చూసారు కదా, ఈ క్రౌడ్లో మొత్తం చూపించలేకపోతున్నాము, ఖాళీ 1% చూపిస్తున్నాము. ఇంకోసారి చెప్తున్నా మీకు, ఇది మా పరిస్థితి. టైం ఉండట్లేదు, బిల్స్కే టైం ఉండట్లేదు, ఆఫ్లైన్కే టైం ఉండట్లేదు. ఆన్లైన్ కూడా మేము చేయాలి, కానీ దానికి టైం పట్టింది కొద్దిగా. ఒక స్టాఫ్ని ఇంకా పెంచి ప్లేస్ కూడా మార్చినాక చేస్తాము. మాకు అర్థమైంది కదా ఇప్పుడు ఎంత సక్సెస్ అయ్యామన్నది, అందుకనే మేము ఇంకా అప్డేట్ చేస్తాం ఏంటన్నది. ఇది చూసారు కదా, ఇదిగో ఇట్లా అన్ని చోట్ల పార్సల్ వెళ్తున్నాయి. ఇంకా మీకు చాలా తక్కువ రేట్లకి, డైరెక్ట్ సూరత్ రేట్లకి మేము ఇంకా మీకు అప్డేట్ ఇవ్వగలం. మీకు ఇది పట్టు చీరల్లో కూడా, బెనారస్లో కూడా మనకి డైరెక్ట్ వస్తాయి. బెనారస్ ఐటమ్ కూడా, ఈ బెనారస్ ఐటమ్ కూడా మన తక్కువలో ఉంటుంది పట్టులో. మన శ్రావణ మాసానికి ఇట్లా చాలా మంది ఆఫర్స్ అంటారు, కాదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటే మనకి. ప్రతి 365 డేస్ కూడా మనకి డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటే. ఆఫర్లు చెప్పేవాళ్ళు ఊరకు చెప్తారు అట్లా ఆఫర్ అని సేల్ చేయడం కోసం, అట్లా కాదు, మోసపోవద్దు, రియాలిటీ చూడండి. ఊరకూరగా తీస్తారు. ఇది 445 పట్టు సారీ. ఇట్లా ఇవన్నీ ఇలాగే ఉంటాయి, ఒకసారి చూడండి. ఇట్లా వచ్చమ్మా, ఇవ్వలేకపోతున్నాం అప్డేట్ మీకు. ఇంత క్రౌడ్ వల్ల మేము డైలీ మాత్రం వీడియో ఇవ్వలేము. మీరు ఒకసారి విజిట్ చేయండి, సరేనా? ఒకసారి రండి. ఇది మా పరిస్థితి అండి. ఆఫ్లైన్కి ఎలా ఉంటది, దానివల్ల ప్రాబ్లం అండి. మేము కుదిరినప్పుడు వీడియో ఇస్తాము, రోజు ఇవ్వలేము. చూసారు కదా, పట్టు చీర కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటది. ఇది కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే వస్తాయి. ఎలాంటి కట్ వర్క్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు కానీ, ఇది కూడా మీకు రీసేల్కి, మీకు అమ్ముకునే వాళ్ళకి మా ఇదేంటంటే మీరు మేమే డైరెక్ట్, మధ్యలో ఏజెంట్లు లేరు, మధ్యలో షాపులు లేరు, సెమీ హోల్సేలర్స్ లేరు. హైదరాబాద్ రావాలి, హైదరాబాద్ నుంచి గుంటూరు రావాలి, గుంటూరు నుంచి మీద రావాలి, అలా కాదు. డైరెక్ట్ మేము మీరే. దానివల్ల ఈ సక్సెస్. ఇట్లా సాఫ్ట్ పట్టు కానీ ఏ ఐటమ్ అని కాదు, చాలా ఐటమ్ ఉన్నాయి మన దగ్గర. అన్నీ కూడా డైరెక్ట్ సూరత్ రేటుకే వస్తాయి. ఈ క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది, మేము రియాలిటీ షో చేయట్లేదు, మేము రియల్గానే ఉంటాం ఎప్పుడు. ఒకసారి చూడండి, ఒకసారి ఫైనల్గా మీకు అర్థమైద్ది. ఓకేనా? Thank you.